10వ తరగతి పాస్ అయిన విద్యార్థుల తల్లిదండ్రులకు ఏ కోర్స్ చదివితే intermediate బాగుంటుంది అనే అంశం మీద వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో. Good morning friends. చాలా మందికి 10వ తరగతి వరకు కామన్ సిలబస్, ప్రతి ఒక్క స్టూడెంట్ కామన్ సిలబస్ చదివే ఉంటారు. కానీ 10వ తరగతి తర్వాతనే వారి యొక్క కెరీర్ మలుపులు తిరుగుతుంది. వాళ్ళ కెరీర్ కావలసిన లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన కోర్సులు తీసుకోవడానికి ఇప్పుడు మీకు అవసరం పడుతుంది. సో మీరు 10వ తరగతి తర్వాత ఏమేమి విద్యా అవకాశాలు ఉన్నాయి 10th class తర్వాత అని ఒకసారి ఆలోచిస్తే, ఒకటి జనరల్ intermediate, intermediate board ద్వారా 2 సంవత్సరాల intermediate course చేయబడుతుంది. రెండవది వొకేషనల్ intermediate, intermediate board ద్వారా వొకేషనల్ కోర్సులు మీకు ఆఫర్ చేయబడుతున్నాయి. మూడవది పాలిటెక్నిక్ ద్వారా డిప్లొమా కోర్సులు ఉంటాయి. నాలుగవది ఐటీఐ కోర్సులు ఉంటాయి. ఈ నాలుగు జనరల్గా నాలుగు చాలా ఎక్కువగా ప్రజాదరణ కనబడుతుంది. ఈ 4 కోర్సులు మీరు 10th class తర్వాత చదివే అవకాశం ఉంది. మొట్టమొదటిగా మనం తీసుకుందాం. అయితే ప్రతి విద్యార్థి చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటంటే, వాళ్ళ జీవితంలో ఏదో కావాలని కోరుకుంటారు, కానీ దానికి కావాల్సిన కోర్సు intermediate స్థాయిలో వాళ్ళు ఎన్నుకోలేకపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది డాక్టర్ కావాలనుకుంటారు, వాళ్ళకు సైన్స్ అంటే భయం ఉండి సిఈసినో ఎంపీసీనో తీసుకుంటారు. కానీ తర్వాత తెలుస్తుంది వాళ్ళకి ఈ కోర్సులు తీసుకుంటే డాక్టర్ కాలేమని చెప్పేసి. అలా ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఎలా సెలెక్ట్ చేసుకుంటారు కోర్సులు అంటే, మ్యాథ్స్ బాగా వస్తే ఎంపీసీ కోర్స్ అని, సైన్స్ బాగా వస్తే బైపీసీ కోర్స్ అని, ఈ రెండు కాకుండా చాలా తక్కువ కష్టపడుతూ తొందరగా పాస్ కావాలనుకున్న వాళ్ళు సిఈసి కోర్సు కానీ, ఇంకా ఎంఈసి కోర్సు కానీ, రకరకాల కోర్సులు, ఆర్ట్స్ కోర్సులు ఉన్నాయి. ఇవి తీసుకుంటారు జనరల్గా. కానీ కొద్దిమంది తెలిసిన విద్యార్థులు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ చెప్తే పాలిటెక్నిక్ సైడ్ వెళ్తారు. పాలిసెట్ రాసి అక్కడ డిప్లొమా కోర్సులు చేస్తారు. ఆ డిప్లొమా కోర్సులు ఇంజనీరింగ్ ఉన్నాయి, నాన్ ఇంజనీరింగ్ ఉన్నాయి, కొన్ని అగ్రికల్చర్ సంబంధించిన కోర్సులు కూడా ఉన్నాయి. ఇవి కాకుండా ఐటీఐ సైడ్ కూడా వెళ్ళొచ్చు. ITI, Indian Industrial Training Institute, దాంట్లో వచ్చేసి టెక్నికల్ అంశాల మీద ట్రైనింగ్ ఉంటుంది. దాంట్లో రకరకాల కోర్సులు ఉంటాయి, ఇవి ఉంటాయి. ఇది దీని తర్వాత ఆలోచిద్దాం. సో మొట్టమొదటిగా మనం మాట్లాడాల్సింది జనరల్ intermediate కోర్స్ తీసుకున్నారనుకోండి. జనరల్ intermediate కోర్సులో మీరు ఇంజనీరింగ్ చదవాలి, ఇంజనీరింగ్ రిలేటెడ్ ఉన్న కోర్సు నేను జాబ్ సంబంధించినది ఆలోచన చేయాలనుకున్నప్పుడు మీరు ఎంపీసీ సైడ్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. లేదు మెడికల్, పారామెడికల్, హెల్త్ సెక్టర్ సంబంధించింది, లేదా అగ్రికల్చర్ సంబంధించింది, హార్టికల్చర్ సంబంధించింది, ఫిషరీస్ సంబంధించింది, తర్వాత ఇట్లాంటివి ఫారెస్ట్ సంబంధించి ఇట్లాంటి కోర్సులు చేయాలి, నేను అట్లాంటి జాబ్లకు నేను ఇష్టం నాకు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బైపీసీ సైడ్ వెళ్ళొచ్చు.
మూడవది మేనేజ్మెంట్ సైడ్ వెళ్ళాలి, కామర్స్ సైడ్ వెళ్ళాలి, సిఏ సైడ్ వెళ్ళాలి, అకౌంట్స్ సైడ్ వెళ్ళాలి, ఇంకా నాకు ఫ్యూచర్లో గ్రూప్స్ గవర్నమెంట్ ఆఫీసర్స్ కావాలి, ఇంకేదైనా కావాలి, నాకు సోషల్ స్టడీస్ చాలా ఇష్టం, నేను దాని మీద ఉండాలి అని ఆలోచించే వాళ్ళందరూ సిఈసి కోర్సుకి వెళ్తారు. అది కాకుండా దాంట్లో హెచ్ఈఎస్ ఉంటుంది, ఇట్లాంటి కోర్సులు ఉంటాయి. ఇవి ఈ మూడు వచ్చేసి జనరల్గా జనరల్ intermediate. ఇవి ఈ మూడింటితో నెక్స్ట్ మీకు కావాల్సిన ఫర్దర్ డిగ్రీ కానీ ఫర్దర్ కోర్సులు కానీ వస్తుంది. అదే కాకుండా ఎవరైతే వొకేషనల్ సైడ్, నేను మా ఇంటి వాతావరణ పరిస్థితులు చాలా కష్టంగా ఉంది, నేను తొందరగా సెట్ కావాలి, పని చేస్తూనే నేను ఫర్దర్ కోర్సులు చదవాలి. మీకు తెలుసు పారామెడికల్ సైడ్ వచ్చేసి మెడికల్ టెక్నీషియన్ అంటారు, MLT, MPHW అంటారు, మల్టీపర్పస్ హెల్త్ వర్కర్. సో ఈ రెండు కోర్సులు చేస్తే మీకు పారామెడికల్ సైడ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా electrical side, electrical technician ET course అని, ఎంఈటీ కోర్స్ అని, తర్వాత ల్యాండ్ సర్వే కోర్స్ అని, ఇట్లాంటి కోర్సులు కూడా ఉన్నాయి. ఇవి ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కోర్సులు. తర్వాత ఇంకా అగ్రికల్చర్ సైడ్ వెళ్తే ఏసీపీ అగ్రికల్చర్ సంబంధించింది, ఇట్లాంటి వొకేషనల్ కోర్సులు మనకు అన్నీ ఉన్నాయి. ఈ వొకేషనల్ కోర్సులు చేస్తే జనరల్ ఇంటర్మీడియట్తో సమానంగా ఉండే టెక్నికల్ సర్టిఫికేట్ వస్తుంది. MPHW అయితే MPHW, MLT అయితే MLT, ET అయితే ET, ఇట్లాంటి సర్టిఫికేట్ రావడంతో పాటు మీరు బ్రిడ్జ్ కోర్స్ రాసుకుంటే దానికి రిలేటెడ్ ఉండే బైపీసీ కానీ ఎంపీసీ కానీ వచ్చే సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఫర్దర్లో నార్మల్ బైపీసీతో పొందే అవకాశాలన్నీ కూడా దీని ద్వారా పొందవచ్చు. ఇవి కాకుండా ఐటీఐ సైడ్ వెళ్తే ఐటీఐలో వచ్చేసి మనకు షార్ట్ టర్మ్లో 2 సంవత్సరాలలో ఐటీఐ ట్రైనింగ్ వచ్చిన తర్వాత కొన్నిటికి గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబిలిటీ వస్తుంది. వొకేషనల్ అయితే ఎలక్ట్రికల్ టెక్నీషియన్ కోర్స్ చేస్తే జూనియర్ లైన్మెన్ డైరెక్ట్గా కరెంట్ డిపార్ట్మెంట్లో జూనియర్ లైన్మెన్ మనం చూస్తూనే ఉన్నాం, దానికి డైరెక్ట్గా ఎలిజిబిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఐటీఐ చేస్తే కూడా వస్తుంది. కానీ ఐటీఐ అనేది it is not equal to intermediate. అంటే మీరు కానిస్టేబుల్ జాబ్ ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళు, లేకపోతే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి అది intermediate ఈక్వలెంట్ కాదు. కాబట్టి మీరు ఐటీఐ సైడ్ అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పాలిటెక్నిక్ సంబంధించి పాలిటెక్నిక్లో డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ ఉంటుంది, డిప్లొమా ఇన్ హార్టికల్చర్ ఉంటుంది, డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ ఉంటుంది, డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంటుంది. ఇట్లాంటి కోర్సులు డిప్లొమాలో ఉన్నాయి. ఈ డిప్లొమా చేసిన తర్వాత 3 years చేసిన తర్వాత మళ్ళీ లేటర్ ఎంట్రీ కింద బీటెక్ వెళ్ళొచ్చు. కాబట్టి ఈ 4 రకాల అంశాలు మీకు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఒకటికి 2 సార్లు ఇంటర్మీడియట్లో ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుందో ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది, ఆలోచించుకోండి. ఎందుకంటే ఒక్కసారి కోర్స్ తీసుకున్న తర్వాత, లేదా మా ఫ్రెండ్ ఆ కాలేజ్కి వెళ్తుంది కాబట్టి ఆ కాలేజ్కి వెళ్ళాలని, లేదా మా ఫ్రెండ్ ఈ కోర్స్ తీసుకున్నట్టు ఈ కోర్స్ తీసుకోవాలని, లేదా ఎవరో చెప్పారు కాబట్టి ఈ కోర్స్ తీసుకుంటే వెళ్తామని, లేదా గురుకులంలో సీట్ వచ్చింది కాబట్టి ఈ కోర్స్కి వెళ్తానని చెప్పేసి ఆలోచనలు చేయకండి.
మీరు ఏం కావాలనుకుంటున్నారో, మీ గోల్ ఏంటిదో ఆ గోల్కు తగ్గట్టు కాలేజీ కానీ స్కూల్ కోర్సు కానీ సెలెక్ట్ చేసుకోండి. ఇది ఖచ్చితంగా చాలా అవసరము. ఇది లేకుండా మీరు ఏదో ఒక కోర్సు తీసుకొని తర్వాత ఆలోచిస్తే కాదు. ఎందుకంటే మీ చుట్టుపక్కల ఉన్న మీ అన్నదమ్ములు కానీ, మీ అక్క చెల్లెలు కానీ, మీ గ్రామంలో ఉన్న వారిని అడగండి. వాళ్ళు ఏదైతే కోర్సులు తీసుకొని తర్వాత ఆలోచన చేశారు కదా, అట్లాంటివి ఇబ్బంది పడకుండా ఉండాలంటే మీరు ఫస్టే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇప్పుడు దీంట్లో లేని సందేహాలు ఉంటే మీరు మెసెంజర్లో కానీ మీరు కామెంట్ బాక్స్లో చేస్తే దానికి సంబంధించిన కోర్సు గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చూస్తూనే ఉండండి Savitribai Phule vocational junior college. Not only education, it's a skill based training ఇచ్చే ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది కాబట్టి మీరు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఫర్దర్ మీరు ఏదైతే కోర్సు గురించి కంప్లీట్ డీటెయిల్స్ కావాలో, ఏదైతే జాబ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ కావాలో మీరు మెన్షన్ చేయండి. డెఫినెట్గా దాని గురించి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాం. Thank you very much.